కాలువల లాకులు, షట్టర్లు, డోర్లు ముట్టుకుంటే ఊడిపోయే పరిస్థితిలో ఉన్నాయని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో గేట్లకు గ్రీజు కూడా పెట్టలేదని ధ్వజమెత్తారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కాంబోట్లపాలెంలో మంత్రి పర్యటించారు. గ్రామంలోని రెండు వందల ఐదు వరద బాధిత కుటుంబాలకు నిత్యావసరాలు అందజేశారు. పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయలతో నిర్మించనున్న సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు.
ఆ గోదావరి వరద నీరు నక్కల ట్రైన్కి రాకుండా ఉండాలి అని అంటే అవుట్ ఫాల్ స్లూయిస్ ఏదైతే ఉందో దాని డోర్స్ క్లోజ్ చేద్దామని చెప్పి అధికారులు ప్రయత్నం చేస్తే ఆ డోరు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి వారం రోజుల్లో మేము డోర్ తయారు చేసి అక్కడ బిగించినటువంటి పరిస్థితి ఉంటే గత ఐదు సంవత్సరాలలో ఎందుకు వాళ్ళు ఆ డోర్ ని వాళ్ళు రిపేర్ చేసి పెట్టలేకపోయారు, లేదా కొత్తది అరేంజ్ చేయలేకపోయారు? ఆ వైఎస్ఆర్సీపీ నాయకుల ఆలోచన అంతా కూడా ఇసుకలో ఎంత దోచుకోవాలి, లిక్కర్లో ఎంత దోచుకోవాలి, మైన్స్ లో ఎంత దోచుకోవాలి, ల్యాండ్స్ లో ఎంత దోచుకోవాలి, దాని మీద దృష్టి పెట్టారు తప్ప మన సంక్షేమం, మన అభివృద్ధి మీద దృష్టి పెట్టాల.